హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. మేము ముగ్గురం కూడా దసరా హాలిడేస్ కదా, మీరందరూ కూడా మీ ఊర్లోకి వెళ్ళారా అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే ఇంకా వచ్చేసామండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది అంతా కూడా ఈ వ్లాగ్లో నేను మీకు చూపిస్తాను, చూసేసేయండి. కాకపోతే మనము సిద్ధవటం నుంచే వస్తాం కదా, సో సిద్ధవటం ఏరిలో చూడండి వాటర్ కూడా మంచిగా వచ్చినాయి అనమాట. అందుకనేసి ఈ బిట్ కూడా మీతోటి షేర్ చేస్తున్నాను, చూసేసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నెక్స్ట్ కూడా మంచి మంచి వ్లాగ్స్ కూడా రాబోతున్నాయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఆల్ అని నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇట్లా ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్ అన్నీ కూడా కంటెంట్ అంతా మన ఛానల్లో ఉంటుందన్నమాట. ఎలాంటి నెగిటివిటీ అయితే ఏమి ఉండదండి. సో ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా ఫుల్ వర్షం వచ్చిందండి, బాగా వర్షం వచ్చేసింది. సో ఇంకా మేమైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే ఆ చెట్లు చూసుకుంటానండి, నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా మా అమ్మ ఇంట్లో ఉంది, ఇంకా మా పిల్లలు అందరం కూడా వచ్చామన్నమాట.
చూసారా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. మా అమ్మ వెయిట్ చేస్తూ ఉంది. ఏమా హ్యాపీనా?
నా కూతురు వస్తే నాకు సంతోషం. అందరు బాగున్నారా?
దసరా పండగ కదా, హాలిడేస్ కానీ వచ్చామన్నమాట.
దసరా దసరా శుభాకాంక్షలు
అందరు కూడా ప్రతిరోజు, ఈరోజు వచ్చేసి బాలా త్రిపుర సుందరి అవతారం అనమాట.
అందరికి.
ఫస్ట్ డేనే కదా, మేము ఫస్ట్ డే వచ్చామన్నమాట. నిన్న అమావాస్య కాబట్టి ఇంకా నిన్న రాలేదు. నేను పిల్లలు అయితే వచ్చాము. మహాదేవ్ ఇంకా స్నానం చేసేసి బూందీ తింటున్నాడు అనమాట. ఏం తింటున్నావు నాన్న మహాదేవ్? బూందీ తింటున్నావా? బాగుందా? మా అమ్మ సీరియల్ చూస్తావా ఇంకా నువ్వు రోజు ఇప్పటి నుంచి?
ఆరు నుంచి చూస్తా.
ఏం సీరియల్ మాది? పేరు గుర్తులేదు. రోజు సీరియల్ మాత్రం చూస్తా చూడండి ఫ్రెండ్స్. ఏం చేద్దామా ఈ పండక్కి?
ఏం చేద్దాం,
ఎక్కడికైనా పోదామా?
పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికి కావాలి ఆలోచన చేసుకుందాం.
లోహితాక్ష అయితే కడపకు పోదాం నాన్న అంటే తిరుమలకు పోదాము. అట్లే అక్కడ ఇది మన మాస్పలకి వెళ్ళాం కదా, రేణుకా ఎల్లమ్మ దగ్గరికి, అక్కడికి వెళ్దాము.
అవును.
అక్కడ సిద్ధవటం ఏరు ఉంటుంది కదా, అక్కడ వాటర్లో ఆడుకోవచ్చు, అక్కడ పోదామమ్మా మనము అని ముందుగానే చెప్తున్నాడు.
ఏడన్నా వాటర్ ఉండేది పోవాలట.
ఇందాక స్నానం చేసేటప్పుడు ఏమంటున్నాడంటే, అందరూ ప్రతి ఒక్కరు కాశ్మీర్లో ఉండే వాళ్ళైనా, అమెరికాలో ఉండే వాళ్ళైనా, హైదరాబాద్లో ఉండే వాళ్ళైనా మాచవలకు వచ్చే పోవాలంట.
ఆ. ఏమది?
అందరు చూడాలంట ఆ ప్లేస్.
ఆహా, అంత బాగుందేమో.
అమ్మవారు వాటర్ అవి బాగుంటాయంట, వాడికి ఇష్టం అంట. అందుకని ఈరోజు నేనైతే శారీ కట్టుకొని వచ్చానమాట. మన చీర కట్టుకొని వచ్చినా కదా, నీకేమనిపించింది
ఆ, బాగుంది, బాగుంది. అదే ఫస్ట్ అందాం అనుకున్నా, ఏం ఈరోజు పెద్ద చీర కట్టుకొచ్చినవి అని.
అనుకున్నావా? మా అమ్మ ఎక్స్పెక్ట్ చేయదు నేను ఎప్పుడు డ్రెస్ వేసుకొని వస్తానన్నమాట.
ఎప్పుడు డ్రెస్ వేసుకోవచ్చు.
సరే ఈరోజు ఆరాంగా లేట్ అయినా సరే ఇంట్లో అన్నీ సర్దుకొని చీర కట్టుకొని వద్దామని అయితే చీర కట్టుకొని వచ్చిన అనమాట.
అక్క అంటారు, ఏమో చీర మీద చీర బలగడతాను మీ ఇమ్మి అని.
అవునా, మా పెద్దక్క అంటుందంట. అంటే నేను వీడియోస్లో మాత్రం చీర కట్టుకుంటాను కదా వీడియో కోసం అని, అందుకని వీళ్ళు బాగా చీరలు కడుతున్నారేమో అనుకుంటున్నారనమాట. ఎప్పుడెప్పుడో చీరలన్నీ బయటకు వస్తున్నాయి. నా ఫుల్ లుక్ వచ్చేసి ఇదనమాట. నా బ్లాక్ బీడ్స్ వేసుకున్నాను. ఇది శారీ అనమాట. బ్లౌజ్ నేను చూపించాను కదా ఆల్రెడీ వీడియోలో. ఇట్లా పైపింగ్ చూడండి, ఇట్లా గోల్డ్ పైపింగ్ వేసుకొని ఈ చిన్న బో పెడితే మంచి లుక్ వస్తుందండి అసలు. ఎల్బో హ్యాండ్స్ ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఇది మా అమ్మ ఏదో చేస్తుంది ఇంకా పచ్చడో మరి, పచ్చడి చపాతి ఎగ్ కర్రీ. మేము నవరాత్రులు అయినా సరే ఎగ్ కర్రీ అన్నీ తింటామన్నమాట. ఇంకా ఎగ్ కర్రీ, రసము, అన్నము చేస్తుందంట, చపాతీ కూడా. ఇంకా ఇట్లేస్తుంది మా మా పూర్ణి కోసమని నేను రెడ్ శారీ ఒకటి చూపించిన కదా, అదనమాట మా అమ్మకు చూపిస్తున్నా. బాగుందమ్మా?
బాగుంది,
వెయిట్లెస్ ఉంది చీర.
సూపర్గా దగ్గు ఉంటుంది వేసుకుంటే.
అవునా, బ్రైట్గా ఉంది. మా అమ్మ భాష దగ్గువండం అంటే బ్రైట్గా. చూడండి మీరు వేరే వాళ్ళు చూస్తూ ఉంటే మా కడప భాష.
అందరూ అట్లా మాట్లాడతారు నా మాట.
వెయిట్లెస్ మా చీర.
బాగుంది, భలే ఉంటుంది.
లంగా కుడితే బాగుంటుంది కదా, లంగా అయినా లాంగ్ ఫ్రాక్ అయినా రెండింటికి బాగుంటుంది మా.
ఆమె లంగాలే బాగా వేసుకుంటారు.
ఇది చూడు, ఇది లంగా కుచ్చుల పార్ట్ పెట్టి ఇది బాడీ పార్ట్కి పెడితే సూపర్ ఉంటుంది.
ఇది జాకెట్.
ఇది బాడీ పార్ట్కి అండి, జాకెట్ అయినా ఏదైనా. ఓపెన్ చేద్దాం. చీర కట్టుకొని ఒకసారి మళ్ళీ కుట్టిస్తే సరిపోద్దేమమ్మ, వాళ్ళ అమ్మని కట్టుకోమంటే సరిపోద్ది. ఇది జాకెట్, జాకెట్ బార్డర్ వచ్చిందనమాట హ్యాండ్స్కి. ఇట్లా ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటే మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట. చూడండి,
జాకెట్ పెద్దది వచ్చింది, పెద్దది వచ్చింది.
వెయిట్లెస్ ఉంది, బాగుంటుంది మా. అంటే ఈ రేటుకి ఇది బెస్ట్ అనమాట.
ఏ ఎవరికైనా సరిపోతుంది జాకెట్, ఎవరికైనా సరిపోతుంది జాకెట్.
నీకైనా సరిపోద్ది.
చీర పడినా కదా.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఊడిపోనిలే, ఏమి చూద్దామనే కదా తీసింది. చూడండి శారీ అంత ఎంత బాగుందో. సేమ్ లెంత్ బార్డర్ అనమాట. పళ్ళు పళ్ళు ఎలా వచ్చింది చూద్దాం, చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫుల్ శారీ మన వీడియోలో మొత్తం చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత బాగుందో శారీ. ధనుష్ బాగా తీస్తాము.
మీరు బాగా శుక్రవారం కట్టుకుంటున్నావా?
శుక్రవారం కట్టుకుంటాం. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఎవరైనా మీషో వీడియో కనుక చూడకపోతే చూడండి, డెఫినెట్గా అందులో లింక్ కూడా ఇచ్చాను అనమాట నేను. పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో. ఇదే మాదిరి మనము బ్లౌజ్ పీస్ కూడా దొరుకుతుంది అనమాట. ఇలా కావాలంటే ఇట్లా అయినా కుట్టించుకోవచ్చు, లేదు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ అయినా కుట్టించుకోవచ్చు అనమాట. ఇది శారీ లుక్, ఓవరాల్ లుక్ ఇట్లా ఉంటుంది అనమాట. ఇది శారీ మొత్తము. ఇక్కడేమో చీర అంతా లోపల పాటు ఇలా ఉంది, లోపల చూడండి ఇట్లా ఉంది అనమాట.
చీర లోపల పాట సిల్వర్ ఉంది, సిల్వర్ సిల్వర్
ఎందుకంటే శారీ మొత్తం బుటీస్ వచ్చినాయి కదా, కాబట్టి ఇట్లా వచ్చింది అనమాట.
కాదు, తిరిగేసి కూడా కట్టుకోవచ్చు.
ఇది వచ్చిందా చూడండి. శారీ కూడా చూపిస్తాను. ఇదంతా శారీ లుక్ అనమాట. కట్టు చెంగు పాటు కొంచెం ఖాళీ వస్తుంది, బట్ లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. అదైతే చుట్టుకుంటే వెళ్ళిపోద్ది. చూడండి ఇక్కడి నుంచి కదా ముందుకు వచ్చేసరికి ఇదిగోండి డిజైన్ వచ్చేసింది. కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, ప్లెయిన్ పార్ట్ వచ్చినా కూడా. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. This is the overall look. ఇది వచ్చేసి మన బార్డర్ ఇట్లా పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట. శారీ రెడ్ రెడ్ పైథానీ అంటే నాకు బాగా ఇష్టం, అందుకని పూర్ణిమ బాగుంటుందమ్మా ఇట్లా స్టిచ్ చేద్దామని చెప్తే మా అమ్మ సరే తీసుకో అనింది.
కాదు, ఫస్ట్ చీర
ఇవే పట్టు చీరదే కాదు, సేమ్ రెడ్ పైథానీ బార్డరే కదా వచ్చింది.
డబుల్ బార్డర్.
బాగుంది కదా. ధనుష్ బాగా ఫ్రెండ్స్. ఇంకా కడపకు వచ్చాం కదా, ఫుల్గా వర్షం కూడా పడింది. మంచిగా పానీపూరిని అయితే ఎంజాయ్ చేసేద్దాం. ఏనా
Panipuri challenge.
మా లోహితాక్షకి అయితే బాగా ఇష్టం అనమాట ఇక్కడ పానీపూరి అంటే. అదే పనిగా వాళ్ళ అన్నతో వెళ్ళి ఇప్పుడు ఇప్పుడు తెచ్చుకున్నాడు అనమాట. చూడండి ఫస్ట్ ఇట్లా అన్ని పూరీలు మ్యాష్ చేసేస్తున్నా. కడపలో పానీపూరి చాలా ఫేమస్ అండి. పానీపూరి అంటే I mean masala అనమాట. మొత్తం ఫోర్ ఫైవ్ ప్లేట్స్ తెప్పించాను అనమాట. ఇది మసాలా, ఇది వచ్చేసి పానీ. మ్యాష్ చేసినావా మహాదేవ్?
నాకు
ఈ మసాలా స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట.
నేను ఫోన్ వస్తుంది.
ఇది మసాలా టూ ప్లేట్స్కి.
ఇంత కలిపి
స్పూన్స్ తీసుకున్నానా మహాదేవ్?
ఇక్కడే ఉంటాయి. ఇక్కడంటే నాకే నాకే
స్పూన్ తీసుకోపోనానా లోహితాక్ష?
Please glass
ఇంకొంచెం పానీ కూడా మిక్స్ చేద్దాము, ఇప్పుడు బాగుంటుంది అనమాట. కదా నాన్న? వేసేనా ధనుష్?
వేయమా.
మిక్స్ చేయి. ఈ పానీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడికి వస్తే ఇక్కడ పానీపూరి, బద్వేల్లో అన్నప్పుడు అది కూడా ఇష్టమే మాకు. మహాదేవ్ నీకు సరిపోతుందిలే, ఓకేనా? ఇంకా తినేసి ఎంజాయ్ చేద్దాం. హాల్లోకి వెళ్దాం తినడానికి. ఇంకొంచెం వేద్దామా? సరిపోయింది.
నాకు వేయాలి.
ఓకే నాన్న, చాలే. ఇంకా తిన్నావా? తింటున్నావు అనమాట. ఏనా బాగుందా లలితాక్ష?
బాగుంది, సూపర్.
సూపర్.
Yes, super.
అదే బాగుందా? మా అమ్మ ఎప్పుడు తినదనమాట, అందుకని కొంచెమే పెట్టినావు అమ్మకి. బాగుందమ్మా?
సూపర్.
వర్షం పడింది కదా, ఇప్పుడు తింటే బాగుంటుంది.
ఇది ఎక్కడంటే అండి బొమ్మల కొలువు అనమాట. స్కూల్లో మా పిల్లలకి లంచ్ పెట్టడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ బొమ్మల కొలువు అనేది పెట్టారనమాట. చూడండి ఎంత చక్కగా డెకరేట్ చేశారో. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అదంతా డ్రాయింగ్ వేసి కలరింగ్ చేసి అంతా కూడా స్కూల్లో టీచర్స్ వాళ్ళే చేశారనమాట. ఇంకా పిల్లలందరినీ కూడా టాయ్స్ అవి తీసుకొని రమ్మన్నారు. సో ఇక్కడంతా ఇంకా బొమ్మల కొలువు అనేది పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది. చిన్న బిట్ అయితే వీడియో తీశాను అనమాట. దసరా హాలిడేస్ లో ప్రతిరోజు కూడా ఒక్కొక్క అలంకరణ చేస్తారు కదండి, అందరు కూడా వెళ్ళి చూస్తున్నారా? మేము కూడా వెళ్ళాలండి ఈ రోజు అయినా పాసిబుల్ అయితే. ఇంకా ఈ నవరాత్రుల్లో అన్ని రోజులు వెళ్ళాలంటే కష్టమే కానీ బట్ ఒక రోజైనా వెళ్ళి చూసి రావాలని అయితే అనుకుంటున్నాను. ఇట్లా అమ్మవారికి చక్కగా రెడీ చేశారండి బాగా బొమ్మల కొలువు అనేది. టీచర్స్కి అయితే పాపం చాలా ఓపిక, పిల్లలందరినీ పెట్టి చక్కగా ఫొటోస్ అన్ని తీసి చాలా బాగా చేశారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మ నువ్వులు నువ్వులుండలు చేద్దామనేసి నువ్వులైతే గాలిచ్చి కడిగేసి నీట్గా ఇంక ఇట్లా ఆరబెడుతుంది అనమాట. ఎండ వచ్చింది కదా అనేసి ఎండలో ఆరబెట్టేస్తే మంచిగా బాగా అయిపోతాయి. ఇంకా ఆ తర్వాత ఇవి బాగా వేపేసి బెల్లం అది వేసి నువ్వు లడ్డూలు అయితే చేయాలండి.
నేను కూడా తీసుకెళ్తాను మా ఇంటికి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఒక వన్ మంత్ అట్లా నిలువ ఉండిపోతాయి అన్నమాట. ఈ చేసే ప్రాసెస్ కూడా నేను మీకు చూపిస్తానులేండి. పల్లి చికెను, ఈ నువ్వుల లడ్డూలు రెండు చేయాలని అయితే అనుకుంటున్నాము. సో నేను వీడియో కూడా చూపిస్తానులేండి. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ నవరాత్రుల్లో నేను ఇక్కడ ఏమేం చేశాను అనేది ఇట్లాంటి వ్లాగ్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను.